శెట్టిబలిజ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి నా పేరు పిల్లింటి ఏకబాబు, ధవళేశ్వరం వాస్తవ్యుని. పంతొమ్మిది వందల తొంభై ఐదు కాదు తొంభై ఏడు వరకు కూడా నా కులం ఏంటో నా పక్కింటి వాళ్ళు కూడా తెలియదు. అందరూ మమేకమైపోయి మిత్రుడిగా అందరికీ అవసరానికి నా చేతన సాయం చేస్తూ కులాంత భేదం లేకుండా అలా సర్వీస్ చేస్తూ తొంభై ఐదు వరకు అలా తిరిగానండి. తొంభై ఐదులో కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఎంపీటీసీ టికెట్గా ఇవ్వడం, నేను గెలుపొందడం, గెలుపొందిన తర్వాత జక్కంపూడి రామ్మోహన్తో శిష్యుడిగా సర్వీస్ చేస్తూ ఆయన దగ్గర మంచి గుర్తింపు తెచ్చుకున్నాను. తర్వాత తొంభై ఏడులో జనరల్ ఎలక్షన్ వచ్చినాయి, పంచాయతీ ఎలక్షన్లు. అంటే రిజర్వేషన్ లేదండి గ్రామ పంచాయతీకి. పదిహేడు మంది పోటీ, అందులో బీసీ వాడిని, శెట్టిబలిజ కులస్తుడిని, నేను కూడా పోటీ చేశాను. ఆ తరుణంలో నేనైతే కులం ఎవరికో తెలియని పరిస్థితిలో కడియాల సోమరాజు, స్వర్గీయ పెద్ద ఆయన ఎక్కడున్నారు, కడియాల సోమరాజు గారు, మరి కోడి ప్రవీణ్ గారు నాన్నగారు, కోడి కామేశ్వరరావు, ఇద్దరు ధవళేశ్వరంలో పదిహేడు మంది పోటీ అట. అక్కడ కాపులు చాలా పవర్ఫుల్ క్యాండిడేట్ అట, ఆయన ఏకబాబు గారు రిస్క్ కూడా ఉందట. ఏకబాబు గారి కుర్రాడు మన ధవళేశ్వరం మన ధవళేశ్వరంలో పోటీ చేస్తున్నాడు, మన శెట్టిబలిజ కుర్రాడట అని తెలుసుకునే వాళ్ళు. అంటే కులాభిమాని ఎంతవరకు ఉందో తెలుసుకోండి. నేను ఎప్పుడు కులం గురించి బయట ఎక్స్పోజ్ కాలేదు, నాకు తెలీదు కుల వ్యవహారంలోకి వెళ్ళాలని. నేను పోటీ చేసింది కూడా ఎంపీటీసీగా జనరల్లోనే పోటీ చేశాను, సర్పంచ్గా కూడా జనరల్లోనే పోటీ చేశాను. వారిద్దరూ కూడా తెలుసుకుని మా ఇల్లు తెలుసుకుని మా ఇంటికి వచ్చి కారు వేసుకొచ్చి మా ఇంటికి వచ్చి కూర్చొని అక్కడ స్థానిక ఏంటి బాబు ఎలా ఉంది, ఏంటి పరిస్థితి, ఇక్కడ వాతావరణం ఏంటంటే వివరంగా చెప్పాను ఆయనకి. చెప్తే మీరు ఎలా కూర్చొని మీ పని చూసుకోండి చెప్పి ఆ ధవళేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి కేతా సూర్యనారాయణ గారు, ఆయన కుల పెద్దగా ఉండేవారు, సంఘ ప్రెసిడెంట్, సిరిబల్ సంఘానికి ప్రెసిడెంట్ కూడా. ఆ సంఘంలో కూడా ఎప్పుడు నన్ను పిలవలేదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు కూడా అంతవరకు. ధవళేశ్వరం గ్రామంలో సంఘం ఉన్నా నాకు అవగాహన లేదు, నన్ను పిలవలేదు, నేను వెళ్ళలేదు. ఆ పరిస్థితి వాస్తవంగా ఆ పరిస్థితి. వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ధవళేశ్వరంలో ఆ సోమరాజు, కడియాల సోమరాజు గారు, కామేశ్వరరావు గారు లోకల్లో నుండి ధవళేశ్వరం నుండి కులస్తుల దగ్గర అందరూ తిరిగి ముఖ్యమైన వాళ్ళకి మార్చెట్టి పాపారావు గారు వారు, మార్చెట్టి వెంకటరత్నం గారు గౌడ ఆయన, ఆయన తమ్ముడు గారు పాపారావు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈయనంటే గౌరవించే వాళ్ళు అందరూ చాలా మంది సోమరాజు గారు కామేశ్వరరావు అంటే ఎవరు తెలియని ఉంటారు కుల పెద్దలు. వీళ్ళు చెప్పి వీళ్ళు వెనకాల నుండి బ్యాక్గ్రౌండ్ నాకు తెలియదు ఆ విషయం. నా బ్యాక్గ్రౌండ్ నుండి మన కులస్తులందరికీ మన కుర్రాడు మన కుర్రాడు అని చెప్పి చెవిలో మాటకి అందరూ తిరిగి ఆరు సర్వీస్ చేశారు. ఆ విషయం నేను ఎప్పటికీ జీవితకాలంలో మర్చిపోలేను. అది నేను పదిహేడు మంది పోటీదారులో మంచి మెజారిటీతో పద్నాలుగు వందల పదహారు మెజార్టీతో నెగ్గాను. బీసీ వన్ అయ్యింది, సెట్టుబల్స్ కులస్తున అయ్యింది, జనరల్లో కాపులు అందరూ పోటీ చేస్తున్నా. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పోటీ చేయలేదండి. కాంగ్రెస్ పార్టీలోనే ఆరుగురు పోటీ చేశారు, అందులో నేను ఒకడిని. ఒకరు పోటీ చేస్తే రామ్మోహన్ గారు సపోర్ట్ చేసేవారు. ఆరుగురు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లో పోటీ చేసాం. అప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరు చేయరు. ఇండివిజువల్గా పోరాటం చేస్తాం. తెర వెనకాల సోమరాజు గారు, కామేశ్వరరావు రాజమండ్రి నుంచి డైలీ వచ్చి నా పరిస్థితులు గమనించి వెనకాల నుండి కులానికి సపోర్ట్ చేసేవారు. కుల నాయకులు అంటే అది అయిపోయిందండి. ఆ రోజులాగా అయితే సోమరాజు గారితో ప్రయాణం చేయడం, చూడడం అని చెప్తూ కార్యక్రమాలకు వస్తూ ఉండేవాడిని. తర్వాత తర్వాత రెడ్డిరాజు గారు సాంగ సోమరాజు గారు యాక్టివిటీ తగ్గించారు కొంచెంగా, కొద్ది కొద్దిగాను. రాజు గారు యాక్టివ్ పెరిగింది. గౌడ్ సెటిబుల్ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది రాజమండ్రిలో. ఆయన అధ్యక్షుడు అని తెలిసింది. ఆయన కౌరు పెడుతుంటే అటు వెళ్ళేవాడిని. ఆ తరుణంలో గౌడ సెట్టిబల్జ సీజన్లో ఈడిగా యాత అసోసియేషన్ ఉందని అంటే నన్ను ఇన్వాల్వ్ చేస్తే ఒక సర్పంచ్గా బాధ్యతలు చేస్తున్నాను కదా, యాక్టివ్గా పనిచేయడం అంటారు. ఎంత యాక్టివ్గా అంటే ఇంచుమించుగా రెడ్డి రాజు గారికి ఈ వరబాబు గారు నేను కుడు ఎడం భుజాలు అయిపోయాం. ఎక్కడికి వెళ్దామంటే ఏం చేద్దాం, ఎలా చొరవగా అంటే కులాభిమానం అంతవరకు నాకు తెలియదండి. కులం అంటే ఇది అని చెప్పి అర్థమైంది. తిరిగేవాళ్ళం. అలా తిరుగుతూ తిరుగుతున్న తరుణంలో, అదే తరుణంలో గత మూడు సంవత్సరాల క్రితం నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి. సర్పంచ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ మారిపోయాను. అంటే ఆర్థిక నిధుల కోసం. అప్పుడంతా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, గీత గారు తెలుగుదేశం జిల్లా పార్టీ చైర్మన్ గారు, వడ్డీ వరదల సిట్టింగ్ ఎమ్మెల్యే. అప్పుడు మరి కాంగ్రెస్ పార్టీని పట్టు కూర్చుంటే నిధులు రావు, నిధులు రాకపోతే ప్రజలకు సేవ చేయలేను. అప్పుడు వారు ఆ నాయకులందరికీ చెప్పి నేను పార్టీ మారిపోతున్నా అంటే గ్రామ ప్రజల కోసం సర్వీస్ చేయడం కోసం నిధుల కోసం మారిపోతుందని చెప్పి పార్టీ మారడం. అప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు కొనసాగుతున్నాను. స్టేట్ పదవులు చేస్తాను, బీసీఎల్ స్టేట్ పదవులు చేస్తాను, జిల్లా పదవులు చేస్తాను. ఈ తరుణంలో ఇదే బీసీ నా ఉద్దేశం ఏంటంటే కాన్సెప్ట్ రాజ్యాధికారం కావాలంటే గౌడ, శెట్టిబలిజ, శ్రీశైలం, ఈడిగా, యాత ఐదు కులాలు కుస్తీ పడితే పని అవదు. రాబో రోజుల్లో బీసీలు అందరూ ఒకటి అవ్వాలి, నూట ముప్పై నాలుగు కులాలు ఒకటి అవ్వాలి, బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా కలుపుకుంటే రాజ్యాధికారం వస్తుంది అని కాన్సెప్ట్తో ఆలోచన చేసి బీసీ రాష్ట్ర నాయకులతో కలిసి పనిచేసి తూర్పుగోదావరి జిల్లాకి ఆర్ కృష్ణ గారు ఆర్కెస్ట్రలో తూర్పుగోదావరి జిల్లాకి జిల్లాకి అధ్యక్షుడు చేశాను. సేవలు చేసేవాడిని. ఒక శెట్టిబలిజ కులంతోనే కాదండి, ఆ యాక్టివిటీలో ఉండగా రాజుగారితో ఎలా ప్రయాణం చేస్తా ఉన్నాను. అదే పందాలో మార్గాన్ని నాగేశ్వర అబ్బాయి భరత్ గారికి సీట్ రావడం, ఆ రోజు నన్ను ఓటు అడగలేదు. ఒకసారి వచ్చి మార్గాన్ని నాగేశ్వరరావు చెప్పారు ఇంటికి వచ్చి, ఏమండి మీరు సహకారం చేయాలంటే భలేవారని మీరు చెప్పాలంటే కులాభిమానం వాళ్ళు మేము చేసి ఏం చేస్తాం చెప్పండి. కుల నాయకులుగా ఉన్నప్పుడు బ్రాడ్ మైండ్గా ఉన్నాం, కులాలంతా కళాలని బ్రాడ్ మైండ్గా ఉన్న వాళ్ళు మాకు చెప్పగలదు, మీకు వచ్చే సహకారం మీకు ఉంటుందండి అని చెప్పి ఆయన సాధారణంగా చెప్పి వెళ్ళి పంపించా. ఆయన చెప్పకముందే మా ప్రయత్నం మేము చేసాం.
చేసుకున్నారు, నెగ్గారు. అదృష్టం కొద్దీ మన గౌడ శెట్టిబలిజ సంఘీయులే కాకుండా ఇంకా మిత్ర కులాలు అందరూ వేసి ఉండొచ్చు, అని ఆర్థిక బలం కూడా పనిచేసి ఉండొచ్చు. ఏదైతేనేమి మంచి బలంగా నెగ్గింది. నెగ్గడానికి ప్రత్యేక కారణం మన కమ్యూనిటీస్. గౌడ శెట్టిబలిజ చేసే ఏడు ఏత వెరీ స్ట్రాంగ్ చెప్పగలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రాజమండ్రి రూరల్లోని, రాజమండ్రి టౌన్లోని కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నెగ్గి వారికంటే ఎక్కువ ఓట్లు మరి ఎంపీ గారు వచ్చినాయంటే క్రాస్ ఓటుకి వచ్చింది వైసీపీకి. అంటే కారణం లోపకారమైన కులస్తులు అందరూ కూడా ఏ పార్టీ అయినా సరే వేయాలని వేస్తేనే అని ఎక్కడం జరిగింది. ఇది దరిమిల, ఇది వాస్తవం. ఇది అది గుర్తెరగాలి ఆ నెగ్గిన నాయకులు. అయ్యో మనం ఈ కులంలో ఉన్నా అందరూ పనిచేశారే, ఏ పార్టీని కూడా పక్కన పనిచేశారే అని చెప్పి పెద్దపీట వేసి మనం స్వాగతించాలి ప్రతి కార్యక్రమంలోని. ఎందుకంటే మన రెండు లక్షల ఓట్లు ఉన్నాం మనం రాజమండ్రి పార్లమెంట్లో, వాళ్ళకంటే మూడు వందలు పైబడి ఉన్నాం మనం. ఆటోమేటిక్గా ఆలోచించాలి, మనసుకి ఆత్మసాక్షి ఉండాలి వాళ్ళకి. అయ్యో శెట్టిబలిజ కులస్తులు ఇంతమంది ఉన్నారు, వీళ్ళ వల్లే మనం నెగ్గాం కదా, గౌడ సెట్టిపల్లి ఎంత ఉన్నామని చెప్పి రెండున్నర లక్షల మంది ఉన్నామని చెప్పి రాష్ట్రంలో మరి అధినాయకులు చెప్పబట్టే మనకి ఇచ్చారు కదా సీటు అని ఆలోచనతో ఉండాలి. మేము యాభై వేలు లోబడి ఉన్నాం, అయినా మీరు రెండు లక్షల మంది అవతల ఉన్నారని చెప్పేసి మనం పక్కన పెడితే నెగ్గిన తర్వాత ఏరు దాటి తెప్ప తగలేసినట్టుగా పరిస్థితి అయిందండి. దానికి బాధ కలిగింది. బాధ కలిగి ఏంటంటే పరిస్థితి అని చెప్పేసి నేను సందర్భంగా శెట్టి బలిజల మనోభావాలు చెప్తున్నాయి, ఇది చాలా తప్పు చేస్తున్నారనే విషయం నేను వారి దృష్టి తీసుకెళ్ళాను సమావేశంలో, వనభోజన సమావేశంలో. అప్పటి వరకు నేను గౌడ శెట్టి బలిజ విడిపోకూడదనే కాన్సెప్ట్లోనే కలిసి పనిచేయాలనే కాన్సెప్ట్లోనే పనిచేశాను. ఆయన పరిస్థితి బాగాలేదు, ఈ మూడు సంవత్సరాలను కూడా మన శెట్టిబలిజ మనోభావాలు దెబ్బతిన్నాయి, ఏ పనులు అవ్వట్లేదని చెప్పి ఆవేదన చెందుతున్నారు. అది భవిష్యత్తుకి చాలా ప్రమాదకరం. అది రేపు పతనాన్ని తప్ప భవిష్యత్తుకి ఉపయోగం ఉండదండి. మెట్టు మెట్టు ఎక్కాలి ఎవరైనా సరే. ఎక్కిన మెట్టు దిగిపోయి దించేసే పరిస్థితి వస్తే ఎలాగండి? ఆ పరిస్థితి వస్తుందని చెప్పి నేను సున్నితంగా స్వయంగా అర్థం చేసుకోవాలని చెప్పాను. విజ్ఞులైన పెద్దలందరూ అర్థం చేసుకోండి అని చెప్పి చెప్తే నా మాట కూడా పెడజామని పెట్టారు. నేను చిన్న కూర నేను కాదుగా, ఎవరో ఒక పది మంది కూరలాగా ఒక అవగాహన ఉండి అదే ఆర్గనైజేషన్లో కలిసి పనిచేసి బాధ్యతాయుతంగా పనిచేసి ఒక సీనియారిటీ సంపాదించి కొద్ది గొప్ప ఒక మాట ఆలోచించి ఆలోచించి మాడిన మాటని పరిగణలో తీసుకోవాలి కదండి, తీసుకోలేదు. దాని పర్యవసానం ఇలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేసి చెప్పాను, అస్సలు పట్టించుకోలేదు. బయటకు వచ్చాను, వాస్తవాలు గ్రహించాను. ఏంటని చెప్పి తెరవెనకాల చూస్తే చాలా బకబక మండిపోతున్నారు మన శెట్టిబలిజలు. ప్రతి ప్రాంతంలోకి వెళ్ళానండి నేను, నేను స్వయంగా తిరిగాను, వరబాబు గారు నేను ప్రత్యేకంగా తిరిగాం, తర్వాత వీళ్ళని కలిసాం. మేమంతా రాజుగారు తిరిగిన వాళ్ళు, మీ ఇద్దరు ప్రత్యేకించి నిన్న మొన్నటిదా కూడా నాకు పరిస్థితి ఎలా ఉంది సోదరు ఏంటంటే నడువు ఎలా అని చెప్పి కొన్ని ప్రాంతాలు తిరిగాను, మన శెట్టిబలిజ కమ్యూనిటీ ప్రాంతాలు తిరిగాను ప్రత్యేకించి. నందరాడ ఉన్నదండి, ఒక్క గౌడ కులం లేదండి, అందరూ శెట్టిబలిజ కులాలు. అయినా అక్కడ కూడా మేము గౌడ శెట్టిబలిజ బ్యానర్ కొట్టరండి, ఇడిపోకూడదు అని పుండు పడిపోయినట్టుగా కాడి పోసిన పోసాం గౌడ ఎదరెట్టుకుని. కానీ ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే మీరు చెప్పారు, చేసాం, అందరం చేసాం చెప్పారు, కానీ శెట్టిబలిజ అంటేనే పక్కన పడేస్తున్నారు, పూచిక పులు దీన్ని చేస్తున్నారు, పదవి అహంకారంతో ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. పదవి వచ్చేసింది, మన ఓట్లో నెగ్గారు, ఇప్పుడు పదవి అహంకారం చాలా ఎక్కువ ఉంది అది అది అని వాళ్ళందరూ చెప్తే స్పృహలోకి వచ్చినాము. ఆలోచన చేసి వీళ్ళందరికీ సముచిత న్యాయం జరగాలి. ఏంటనంటే ప్రవీణ్ గారు ఏంటంటే, గంగాధర్ గారు ఏంటంటే, బాబు మీకు ఎప్పటి నుంచి చెప్తున్నాం, మీరేమో అదే భజన చేస్తున్నారు ఎప్పటి నుంచాను, ఇప్పుడు కానీ కొల చేస్తున్నారండి బాబు అని చెప్పి నన్ను నవ్వి ఎటకారపడారు ప్రవీణ్ గారు. ఇద్దరు మీ ఎటకారపడారు మా ఇద్దరు. నేను నిన్న మొన్నదా కలిసే ఉన్నాం సార్, గౌడ శెట్టి బలిజ ఉండాలని. ఈ మబ్బుల్లో ఉన్నాము, వాస్తవం చెప్తున్నాం, మబ్బుల్లో ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఏంటంటే యాభై వేల లోపల జనం వాళ్ళేటి, రెండు లక్షల ఓటు జనం ఉన్నాం మనం. ఈ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు, గౌడ శెట్టిబలిజ సీజన్ లీడ్ గాత సంఘాలకి కొనగాల నారాయణ గారు గౌడ ఎంపీ గారు, ఆయన అధ్యక్షుడుగాను, పాకా సత్యనారాయణ గారు గౌడ, కొనగాల బుల్లి గారు గౌడ, పితా సత్యనారాయణ గారు ఎక్స్ మినిస్టర్ శెట్టిబలిజ, రెడ్డి సుబ్రహ్మణ్య గారు ఎక్స్ మినిస్టర్ శెట్టిబలిజ, వీళ్ళందరూ కూడా ఒక వేదిక ఏర్పాటు చేసుకుని ఒక రిజిస్టర్డ్ బాడీ ఏర్పాటు చేసుకున్నారు. గౌడ శెట్టిబలిజ సీజన్ ఆర్గనైజ్ చేసుకుని గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు గౌడ సమాజం వరకు ఉంది కాబట్టి అలా నడిచిపోయింది గౌడ శెట్టిబలిజ అని. ఇడిపోయిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద ఈ ఐదు కులాలు లెక్కేస్తే శెట్టిబలిజ ఎక్కువ ఉన్నారు ఐదు కులాల్లో. అది దృష్టిలో పెట్టుకుని గతంలాగా తప్పు చేయకూడదుగా ఈ ఈ ఆంధ్రలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో ఏ కులం ఎక్కువ ఉందో అన్ని ఐదు కులాలు కూడా సముచిత న్యాయం జరగాలి. ఏ ప్రాంతంలో ఏ కులం ఎక్కువ ఉందో ఆ కులం పేరు ఎదరెట్టుకుందాం అని చెప్పగా, మరి గంగాధరరావు చెప్పినట్టుగా అదే విషయం చెప్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అందరికీ. గంగాధరరావు చెప్పినట్టుగా మన తూర్పు పశ్చిమ గోదావరిలో శెట్టిబలిజ ఎక్కువ అని చెప్పి వాళ్ళు తీర్మానం చేశారండి. అలా పెట్టండి అని చెప్తే పెడజామని పెట్టారండి. మార్గాన్ని నాగేశ్వరరావు వాళ్ళు పెద్దలు మాట్లాడుతుంటే అబ్బాయి అబ్బాయి గౌడాస్ ఎక్కువ నుంచి వాదించారు వాళ్ళతో, రాష్ట్ర నాయకులతో. మన జిల్లా అధ్యక్షుడు గారు రామ్ పల్లరాజు గారిని, రెడ్డి రామ్ పల్లరాజు గారిని ఆయన్ని వాళ్ళు పెట్టారు, రాష్ట్ర నాయకులు పెట్టారు. తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి రాష్ట్ర కాకినాడ ఉంటారు ఆయన అధ్యక్షుడు పెట్టారండి. ఆయన ఆయన కూడా స్వయంగా మారితే ఏంటి ఇక్కడ పరిస్థితి కాలిపోతుందండి, సంస్థ రగిలిపోతుంది, కుటుంబంలో చిచ్చులుగా ఉంది అంటే ఆయన స్వయంగా ఫోన్ చేశాడండి మార్గాన్ని నాగేశ్వరరావుకి. చేస్తే ఏంటంటే ఇక్కడ ఇలా పెట్టాలంటే, లేదు మా గౌడలు ఎక్కువ ఉన్నారు, మీ అమలాపురంలో ఎక్కువ ఉన్నారు, మీ శెట్టిబలిజ పెట్టుకోండి, కాకినాడలో ఎక్కువ ఉన్నారు శెట్టిబలిజ అక్కడ పెట్టుకోండి, రాజమండ్రిలో మాత్రం ఎలాగ పెడతాం అని చెప్పి ఆయనతో వాదించారట. ఆయన స్వయంగా అలా చెప్పారు.
ఇంకా మాటలతో వినే పరిస్థితి కాదు, వాస్తవాలు బహిర్గతంగా చూపించాల్సిన అవసరం ఉంది ఏర్పడింది. మన సంఘం ఏంటి, మన సంఘం అంతా అలంగా తిరిగితే వాళ్ళంతా మనోళ్ళు ఏమంటుగా ఓపెన్ అవుతున్నారండి. మన సంఘాన్ని మనం యూనిటీ చేసి మన ఐక్యత చాటుకుంటే వాళ్ళ పరిస్థితి ఎక్కడ ఉంది, మన పరిస్థితి ఎక్కడ ఉందో అర్థం చేసుకుంటారని దీనికి నాంది పలికామండి. ఎప్పటికైనా కళ్ళు తెరవాలండి, గతం మర్చిపోకూడదు. మన కులాలతో నెగ్గి పీట ఎక్కిన తర్వాత మన కులాలను చేదరించినట్టు చేస్తే ఎవరు తిన్నది కూడా మనకు జీర్ణించుకోమండి. అన్నం తిన్నా ముద్ద అరగదు మనకి పరిస్థితి అదండి. అందువల్ల మన అందరం కూడా అర్థం చేసుకోవాలి, మన యూనిటీ ఉండాలి. భోజనాలు పెట్టాలంటే ఆ భర్త గారు డబ్బులతోనూ మార్గ నాయకుల డబ్బులతో తినక్కర్లేదు. కోటేశ్వరులు లక్షలాదివారులు మనగా ఉన్నారు ఇక్కడ, వాళ్ళే అక్కర్లేదు. మనం మనం తినాలనుకుంటే మన ఇంట్లో క్యారెట్ తెచ్చుకుని ఏ చెట్టు కింద తినొచ్చు మనం, ఒకళ్ళు భోజనం కూడా పెట్టక్కర్లేదు. అంత పరిస్థితి రాదు. మన నాయకులు అలా ఉన్నారు, సంఘానికి సేవ చేయడానికే పుట్టారు వాళ్ళు, శ్రీమంతులు కొంతమంది ఉంటారు. పరిస్థితి అదండి. మీరు అందరూ అర్థం చేసుకోండి. ఈ సంఘ ఐక్యతకి మీ వంతు పూర్తి సర్వీస్ చేయండి. ఎందుకంటే మేము చెప్పామని కాదు, మీరు కూడా, మేము ఈవేళ చెప్పి వెళ్ళిపోతున్నాం, మీరు కూడా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మౌత్ వాయి మౌత్ వాయిస్ అని అలా ఇస్తూ ఉండాలి ప్రచారం. ప్రచారం చేస్తూ మన వాళ్ళు మన వాళ్ళు మన కలిసి ఉండాలి. ఉంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మనం ఎంతమంది తెలియాలి. వాళ్ళు తెలుసుకోవట్లేదండి, కళ్ళు తెరుచుకోవట్లేదు. తెరుచుకోవాలి, రియల్గా చెప్తున్నాను, కళ్ళు తెరుచుకోవాలి. వాళ్ళందరూ కళ్ళు తెరుచుకోవాలి, ఆలోచన చేయాలి, వాస్తవాలు గ్రహించాలి. వాళ్ళు అడగకుండా మనం ఓట్లు వేసాం సార్, లోపగారుగా మన వాళ్ళని ఐక్యత వేసాం, మరి గుర్తించాలి కదండి. మనం అవమానపడుతున్నారు, మన మనోభావాలు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి కాబట్టి మన నైతిక బాధ్యత వహించి మనం ఏం చేయాలి ఈ పరిస్థితిలో, మనం ఇలా చేయాలన్న పరిస్థితి వాళ్ళకి వచ్చారు. వాళ్ళు అలా ప్రవర్తించకపోతే ఇంకా వాళ్ళు మోస్తానే ఉంది. మనం గౌడ చదరటి మోస్తా ఉన్నాం. ఇప్పుడు రాష్ట్ర నాయకులు చెప్పారు ఇక్కడ సెట్టుబాజీ పెట్టండి అన్నప్పుడు కూడా వాళ్ళు అదే పందాలో గౌడాసేమే ఉందంటాం, మేమే ఎక్కువ ఉన్నాం అని చెప్పి మూర్ఖత్వంగా మాట్లాడుతుంటే మనం ఏం చేయాలండి? ఎంతమంది దారి ఉంది మనకి? మన విలువలు కాపాడుకోవాలి. మనకి సిగ్గు సీమ నెత్తురు ఉంది కదా మనకి. మన సట్టిబలిజ అంటేనే రోషమైన కులం, అది అది రోషమైన చూపించుకోవాలి, మన ఐక్యత కాపాడుకోవాలని అవసరం ఉందండి. మరి గతంలోనండి ఇది నా చెప్పారు కదా గంగాధర్ గారు, లాస్ట్ టైము శెట్టిబలిజ గౌడ విజయ పేరు పెట్టాలని తీర్మానం చేయడం జరిగింది. చిట్టబ్బాయి గారు కానీ, పిల్లి బోస్ గారు కానీ రావులపల్లిలో పెట్టారు, అది ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఫైనల్గా పెట్టారు, లోగో ఇనాగ్రేట్ చేశారు, గోడపత్రిక రిలీజ్ చేశారు. అప్పుడు ఇదే బుడ్డు శ్రీనివాస్ గారు ఈ గౌడ నాయకులందరూ కూడా వేదిక ఉన్నారు, చప్పట్లు కొట్టారు. మరుసటి రోజు కల్లా ప్లేట్ మారిపోయి బే వాళ్ళ వెనకాల మన తిరగడు పెట్టి అన్నారు. ఇంక మనం వెనక్కి తిరగాలనుకోలేదు, మీడియాకి వెళ్ళిపోయింది, ప్రెస్కి చప్పట్లు కొట్టారు. వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి తిరగలేదు, ముందుకు వెళ్ళిపోయాం. మీ అందరి సహకారంతో బీభత్సంగా ఘన విజయంగా ఆ రోజు శెట్టి బలిజ గౌడ విజయభేరి ఆర్ట్స్ కాలేజీలో మైదానం మొత్తం నిండిపోయింది. బీభత్సం చేసాం. చేస్తే అమలాపురం చిట్టబ్బాయికి రాజమండ్రిలో సంబంధం ఏంటి, పిల్లి బోసుకి రాజమండ్రిలో సంబంధం ఏంటి, రెడ్డి సుబ్రహ్మణ్యకి రాజమండ్రిలో సంబంధం ఏంటి, మరి ఎవరు పిల్లా సత్యనారాయణ గారికి పాలకొల్లు నుంచి ఇక్కడ ఆయనకి రాజమండ్రి సంబంధం ఏంటి చెప్పి వీళ్ళందరూ ఓడించడానికి ఎలక్షన్లో కార్లు వేసుకునండి. కాసాని భుజంగరావు, బుడ్డికి శ్రీనివాస్ గారు, రేలంగి బాబ్జీ గారు, ఇంకా గౌడ్ నాయకులు ఉన్నారండి. వాళ్ళందరినీ వేసుకుని ఐదారు కార్లు వేసుకునండి ఆ ప్రాంతాలకు వెళ్ళి ఎలక్షన్లో అండి ఓడించడానికి కంకణం కట్టి తిరిగారండి. మన సిగ్గు లేకుండా ఆయన గతం మర్చిపోయి పోన్లే మన వాళ్ళు విశాల హృదయం కదా మంది, మళ్ళీ వాళ్ళని ప్రయాణం చేస్తూ నిన్న మొన్నదా మోస్తూనే ఉన్నాం సిగ్గు లేకుండా మనం. అది విశాల హృదయం మనం, అయ్యో మనోడలే పోన్లే. ఇవాళ మళ్ళీ మనం గుణపాఠం చెప్పారు, భర్త నెగ్గిదారు మళ్ళీ గుణపాఠం చెప్తున్నారు. మన ఆ పరిస్థితి ఎలాదే చెప్తే చిటులో ఓడిపోయిన ఆ రోజు వాళ్ళు ఈ విధంగా చేసినందుకు మనం చేస్తే చిటులో ఓడిందామండి. కానీ విశాల హృదయంతో పోన్లే మళ్ళీ అవకాశం రాదు కదా అని మనం ప్రయత్నం చేస్తే అడ్స్ట్రాంగ్గా బిహేవ్ చేస్తున్నారు. ఇది మీరు అందరూ గ్రహించండి. ఉంటానండి, నమస్కారం.